నమస్తే, జై శ్రీరామ్. అందరికీ కూడాను మళ్ళీ చాలా రోజుల తర్వాత ఒక విషయాన్ని చెప్దాము అని చెప్పని మీ ముందరికి వస్తున్నాను. అయితే విషయం ఏంటంటే చాలా సింపుల్. ఆ విషయం చెప్పే కంటే మొదలు అందరు కూడా దయచేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఎందుకు అని చెప్పనంటే మాకు ఎంథూజియాస్టిక్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది మీరు చేసే ప్రతి ఒక్క లైక్ కానీ, ప్రతి ఒక్క షేర్ కానీ, అదే విధంగా సబ్స్క్రిప్షన్స్ కోసం ఇతరులచే సబ్స్క్రిప్షన్ చేయించడం కానీ, దానివల్ల నాకు చాలా ఎంకరేజ్మెంట్ వస్తుంది. సో చేసేసి ఉంటారు కదా. సో now నేను విషయంలోకి వస్తున్నాను. ఈరోజు మన దేశంలో ముఖ్యంగా కొంతమంది యువతి యువకులకు లేదా కొంతమంది జనాలకు, ఎందుకంటే 65 ఏళ్ళుగా దేశంలో ఏంది అని చెప్పనంటే ఫ్రీబీస్, వెల్ఫేర్ యాక్టివిటీస్ ఇవి చూసి చేయించుకొని అవి ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకింత కావాలి అనేటువంటి ఆలోచన ఎక్కువైపోయింది. కానీ వాళ్ళకి ఏంటంటే ఫ్రీబీస్ అండ్ వెల్ఫేర్ యాక్టివిటీస్ ఎక్కువ చేయాల్సి వస్తే దేశము బయట దేశాల నుండో లేకపోతే International Monetary Fund, World Bank దగ్గరనో అప్పులు ఎక్కువ చేయాల్సి వస్తుంది అనేటువంటిది మర్చిపోతున్నారు. అది ఏదో సామాన్యంగా ఇల్లిటరేట్స్ అండ్ అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ మర్చిపోయారు కాదు, వాళ్ళు అన్నారు ఫ్రీబీ కావాలి లేకపోతే అది కావాలి అంటే because they are uneducated. మరి ఎడ్యుకేటెడ్ అయినటువంటి పీపుల్ కూడాను ట్యాక్సెస్ హెవీగా పెంచుతున్నారు, దానివల్ల ఏమి వస్తుంది, ఆ ట్యాక్సెస్ వల్ల ఏం చేస్తున్నారు, రీసెర్చ్ చేయండి అబ్బా కాస్త. ట్యాక్సెస్ వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు కలెక్ట్ చేసి అనేది రీసెర్చ్ సంపూర్ణంగా చేయకుండా ఒక అపోజిషన్ పార్టీ లీడర్ ఎట్లా అయితే తాము పవర్లో ఉండాలని చెప్పని అనవసరంగా బురద చల్లుతారో అట్లా కొన్ని మంచి మంచి పనుల మీద బురద చల్లకండి, దయచేసి ఆలోచించుకోండి.
సరే, నేను ఏ ఆధారంగా చెప్తున్నాను అనేటువంటిది మీరు కూడాను ఈ మధ్య ఫ్యాక్ట్ చెక్ అనేటువంటిది ఒకటి ఉంది కనుక ఫ్యాక్ట్ చెక్ చేసుకోవచ్చు, తప్పులేదు. నేను ఎక్కడో ఇట్లాగే విన్నాను చర్చలల్లో, ఏమన్నారు అని చెప్పనంటే, సినిమా హాల్కి వెళ్ళి టికెట్ కొనుక్కొని, అది ఎట్లాగో టికెట్ రేటు పెంచారు, ఆఖరికి తినే పిల్లలు కొనుక్కొని తినేటువంటి పాప్కార్న్ మీద కూడాను ట్యాక్స్ ఈ మధ్యనే వేశారు, ఆ తర్వాత గొడవ చేస్తే తీశారు అని చెప్పని అంటున్నారు. సరే, ట్యాక్స్ వేశారు, గొడవ చేయండి, ట్యాక్స్ తీయించుకోండి, అది ఓకే పద్ధతి. కానీ ఒక మహిళ finance minister, might be her answer is, I mean, hurting you or you may feel it as arrogant, అంటే బాగా అరగెన్స్తోని ఆన్సర్ ఇచ్చింది అని మీరు ఫీల్ అవ్వచ్చు. దానికి మీరేం చేయండి, you can protest, no problem. But ఏంటి అంటే ట్రాల్ చేయకూడదు. ఎక్కడో ట్రాల్ చేశారు అని చెప్పని నేను విన్నాను. ఆ వీడియో నేను పూర్తిగా ఆ వీడియోని చూడలేదు. నాకు ఆ వీడియో దొరికితే నేను అప్పుడు ఇంకాస్త బాగా చెప్తాను. నేను విన్నది చెప్తున్నా అంతవరకే. సరే, ట్యాక్స్ వేసినందుకు మీరు ప్రొటెస్ట్ చేశారు, ట్రాల్ చేశారు, అందుకని చెప్పిన ట్యాక్స్ తీసేశారు, చాలా బాగుంది, వెల్ గుడ్, సూపర్. ఇదే పాయింట్లో నేను ఇంకోటి కూడా అడుగుతాను. మరి రేషన్ బియ్యం మీకు ఫ్రీగానే ఇస్తున్నారు కదా, అంటే ఫ్రీ బీకి ఇంకా అలవాటు చేద్దామని. అసలు ఫ్రీ వైట్ కార్డు ఉన్నవాడికి కూడా వైట్ రేషన్ కార్డు ఉంది. ఎంతమంది అది చెకింగ్ పర్ఫెక్ట్గా చేస్తున్నారా ఎవరన్నా? దాని గురించి మరి ఎవరైతే రియల్గా వైట్ కార్డ్ని అందుకోలేకపోయారో, అందుకోలేని వాళ్ళు మరి దానికోసమని చెప్పని ప్రొటెస్ట్ కానీ గగ్గోలు పెట్టడం కానీ ఇలాంటి, అరే మనకు అసలు పట్టవా అయ్యి బాబోయ్, అవి పడితే ఎట్లా దేశం అభివృద్ధి చెందిపోతుంది కదా. దేశం అభివృద్ధి చెందడం అనేటువంటిది మనకొద్దు, అది కాకుండా ఇంకేమన్నా కావాలా. ఇంకా కొంతమంది ద్రవిడియన్ ఫీలింగ్స్తోని సౌత్ ఇండియా నార్త్ ఇండియా అని ముక్కలు చేస్తారు. కాశ్మీర్ నుండి కన్యాకుమారి దాకా, గుజరాత్ నుండి నాగాల్యాండ్ దాకా మొత్తం కూడాను మన భారతదేశం.
ఇక్కడ ద్రవిడియను లేదు, ఆర్యను లేదు, మొత్తం మన భారతీయ సంస్కృతి, భారత జాతి మనది ఒకటే జాతి. అవును, ఆ చాతుర్వర్ణమయా సృష్టం అని చెప్పని భగవద్గీతలో చెప్పారు. Yes, let it be philosophical. అది ఎవరెవరి థాట్స్ వాళ్ళవి, ఇంట్లో ఆచరించుకోండి. ఫస్ట్ నీ దేశం ముక్కలు కాకుండా చూసుకోండి. క్యాస్ట్ గణన అంత ఇంపార్టెంట్ ఏముంది? కులగణన అంత ఇంపార్టెంట్ ఏముంది? సరే చెయ్యండి, కాదనలేదు. ఎవరికన్నా మంచి చేయడం కోసం అని చెప్పనే ఏ కులం వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, ఆ కులంలో ఎక్కువ మంది బిలో పావర్టీ లైన్ ఉన్నారు, లేకపోతే పావర్టీ లైన్ దగ్గర ఉన్నారు, లేకపోతే మిడిల్ క్లాస్ ఉన్నారు, బిలో మిడిల్ క్లాస్ ఉన్నారు. యా, అది క్యాస్ట్లలో చూసి అందులో ఎస్పెషల్గా ఎవరైతే ఆ క్యాస్ట్లో ఆ పీపుల్ వాళ్లకు రిజర్వేషన్ కల్పించండి. ఒప్పుకుంటాం, ఎందుకు ఒప్పుకోకూడదు? అది అస్సలు పట్టించుకోరు. సినిమా హాల్లో పాప్కార్న్ పైన ట్యాక్స్ ఎందుకు వేశారు? ఇది కావాలి కదా. కేరళలో కొన్ని వేల మంది అమ్మాయిలు కనబడకుండా పోతున్నారు. అలాగే ఆర్జీకర్ ఘటన అటే పోయింది. తర్వాత వచ్చేసి కొన్ని ఇట్లాగే జరగకూడని విషయాలు జరిగినాయి. ఏదో కాలేజీలో కెమెరాలను పెట్టారు లేడీస్ టాయిలెట్ల దగ్గర. ఇలాంటి ఇల్లీగల్ అండ్ అనెథికల్ అంటే మోరల్ వాల్యూస్ని కూడా తుంగలోకి తొక్కేటువంటి ఘటనలు జరుగుతున్నాయి. వాటి గురించి ఎవ్వరు ప్రొటెస్ట్ చేయకండి. అయ్యో, ప్రొటెస్ట్ చేస్తే మన దేశంలో కల్చర్ పెరిగిపోతుంది, అది అవసరం లేదు. ముఖ్యమైనటువంటి టీవీ ఛానల్స్ కూడా ఇవి పట్టించుకోవు. మన దేశంలో ఒక నిజంగా దేశభక్తి ఉన్నటువంటి ఓ రాజకీయ నాయకుడు ఏదో మంచి చేయడానికి పోయి బై మిస్టేక్ ఒక మాట నోరు జారితే దాన్ని 10 సార్లు రీల్ తిప్పుతారు, అదే చూపెడతారు జనాలకి. ఈ జనాలు ఏమన్నా పెద్ద పత్తిత్తులా అని చెప్పనంటే ఓటేసే ముందర 500 1000 అంటే కొంతమంది, అందరు కాదు, ఇది తీసుకునే వాళ్ళనే అంటున్నా నేను, తీసుకోని వాళ్ళని సర్వతా అనను నేను, తీసుకునే వాళ్ళకే ఇది. తీసుకుంటున్నారే, ఏ సామాజిక బాధ్యతలు లేవా? ఇది తప్పు కాదా?
ఏంటండి మీరు? సరే ఓకే పాప్కార్న్ మీద ట్యాక్స్ వేసినారు, గగ్గోలు పెట్టినారు, తీయించేశారు, బాగుంది. కానీ ఎంతవరకు పాప్కార్న్ మీద ఒక మహిళా ఫైనాన్స్ మినిస్టర్ యొక్క బొమ్మ పెట్టి ట్రాల్ చేయడం ఏంటి? ఏమి బోధించాలనుకుంటున్నారు యూట్యూబర్లు కానీ ఇంకెవరన్నా కానీ? ఏం చెప్పదలుచుకున్నారు సమాజానికి? అంటే ఒక విలువగల స్థానంలో ఉన్నటువంటి మనిషిని ఎట్లయినా ట్రోల్ చేసుకోవచ్చు అని నేర్పిస్తారా? ఒక్క ఎంపీని కానీ ఒక్క ఎమ్మెల్యేని కానీ సామాన్యంగా ఒక ఎలక్టెడ్ పర్సన్ని సామాన్యంగా ట్రోల్ చేయకూడదు. విమర్శించండి, ఓ పద్ధతిగా విమర్శించండి. మాట్లాడే మాట జాగ్రత్తగా ఉండాలి. వాడు వీడు అనే పదం కూడా అవసరం లేదు. వాడు వీడు అంటున్నారు, ఏం పద్ధతి? ఇప్పుడు రాహుల్ గాంధీ గారు యొక్క ప్రస్తావన నేను తీసుకొస్తా, పేరు తీసుకున్నందుకు. ఆయన ఐడియాలజీస్ నుండి నేను విభేదిస్తాను. విమర్శ చేయాలని అనుకుంటే విమర్శ చేస్తాను. రేవంత్ రెడ్డి గారి విషయంలో కూడాను నావి కొన్ని ఐడియాలజికల్ డిఫరెన్సెస్ ఉన్నాయి, డిఫరెన్స్ ఉంది. కానీ కొన్ని విషయాలలో ఆయన చేసేది కరెక్ట్ అనిపిస్తుంది, కరెక్ట్ అనే అంటాను నేను. ఓవైసీ గారు, నేను చూడండి ఎవరికైనా గారు అనే మాట్లాడుతున్నా, వాడు వీడు అనట్లేదే. ఈ కాలంలో ఒక ఎలక్టెడ్ పర్సన్ని ఎట్లా పడితే అట్లా మాట్లాడడం అనేటువంటిది, వాళ్ళని పట్టుకొని ట్రోల్ చేయడం అనేటువంటిది పద్ధతి కాదు. అది ఎలక్టెడ్ అంటే అర్థం ఏంటి? కొంతమంది జనాల యొక్క అభిప్రాయం ఫలానా మనిషి ఉంటే బాగుంటుంది అని చెప్పని. కనుక మీ యొక్క ఇండివిజువల్ ఇంట్రెస్ట్ కొద్దీ మీరు ట్రాల్ చేయకండి, విమర్శించండి, సద్విమర్శ చేయండి. వాళ్ళు చేసేది తప్పు అనేటువంటిది రీసెర్చ్తోని చెయ్యి ఎత్తి చూపెట్టండి. మోడీ గారు కావచ్చు, రాహుల్ గాంధీ గారు కావచ్చు, లేకపోతే మీకు లోకల్లో ఉన్నటువంటి ఎంపీలు అంటే మన ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరన్నా కూడా మీకు నచ్చకపోతే విమర్శ చేయండి, మీకు అది హక్కు. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని చెప్పండి. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేటువంటిది ఒకటి ఉంది, వాడుకోండి, విచ్చలవిడిగా వాడేసుకోండి, ఎవ్వరు వద్దని లేదు మిమ్మల్ని. కానీ ఏంది అంటే ఓ పద్ధతిగా వాడండి. ఎందుకంటే పిల్లలు కూడాను యూట్యూబ్ చూస్తారు. ఆ పిల్లలు ఆ భావజాలము, ఆ భాష నేర్చుకోకూడదు.
అనేటువంటిది జనాలు తెలుసుకోవాలా. ఇంత చెప్పిన తర్వాత కూడాను ఇంపార్టెంట్ విషయాలు వదిలేసి అవతల సియాచిన్ ఆక్యుపై చేస్తుంది చైనా. అంటే ఆక్యుపై చేసేసింది ఎప్పుడో నెహ్రూ గారి కాలంలోనే, దాన్ని విడిపించుకునే శక్తి లేదు. అహింస అహింస అని చెప్పని పోయి అసలు చుట్టుపక్కల జరిగేటువంటి హిందీ చైనీ బాయి బాయి అని చెప్పని రాసుకొని పూసుకొని తిరిగి కమ్యూనిస్ట్ భావజాలతోని మావో జిడంగ్ అనేటువంటి ఆయన వాళ్ళు, చౌ ఎన్ లాయ్ వాళ్ళు అప్పుడు నెహ్రూ గారికి మంచిగా పాఠం చెప్పినప్పటికీ అప్పుడు కూడాను డెవలప్ చేసుకోలేకపోయారు. వెంటనే ఆర్మ్స్ రేస్ అనేటువంటిది కావాలా ప్రతి దేశానికి కూడా. అడుక్కు తినే పాకిస్తాన్ కూడాను ఆర్మ్స్ రేస్ కోసం అని చెప్పని పరిగెడుతోంది. సర్వసమృద్ధమైనటువంటి మనం ఎందుకు ఆర్మ్స్ రేస్ కోసం పరిగెత్తకూడదు? ఒకప్పుడు అప్పటి కాలంలో పాకిస్తాన్ దగ్గర ఆయుధాలు ఎక్కువ ఉండేవి మనకంటే. అప్పటి మిలిటరీ ఆఫీసర్స్ యొక్క చాకచక్యతనంతోనే 1965లో వెంటనే మనం గెలవగలిగాం. ఏం తమాషానా? అమెరికా సపోర్ట్ ఉండేది అప్పుడు పాకిస్తాన్కి. ఇప్పుడు అంటే అమెరికా కూడాను చేతులు ఎత్తేసింది పాకిస్తాన్ అంటే అసహ్యం పుట్టి. మన దేశాన్ని కాపాడుకోవడానికి మనమేమి డొనేట్ చేస్తున్నాము అనేటువంటిది ఆలోచించాలే కానీ, అరే నేను ట్యాక్స్ కడుతున్నాను, కట్టండి, కట్టడానికి బరువుగానే ఉంటుంది, కాదని లేదు. ఎందుకంటే 65 ఏళ్లుగా ఫ్రీబీస్ అనుభవించి సడన్గా హెవీ ట్యాక్స్ అనేసరికి ఎవరికైనా కష్టమవుతుంది. దాని గురించి నువ్వు ఎక్కువ సంపాదించడానికి ప్రయత్నించు, మంచి మంచి విధాలు ఎత్తుకో. అట్లా అని అడ్డమైన దారులు తొక్కనవసరం లేదు. తొక్కకుండానే నిజాయితీగా సంపాదించడానికి ప్రయత్నించు, దాని నుండి ట్యాక్స్ కట్టు, దేశాన్ని ఎకనామికల్గా పవర్ఫుల్ చెయ్యి, అది ఇంపార్టెంట్. దేశభక్తి కావాలబ్బా, దేశభక్తి గాంధీ మనకు ఏముంటే ఏం లెక్క, ఒకటే దేశంలో ఉంటున్నాము, తింటున్నాము, నా దేశాన్ని కాపాడుకోవడం ఎట్లా? మన కోసం బార్డర్లో అంతమంది నుంచుంటున్నారే, వాళ్ళ ఫ్యామిలీస్ కూడా ఇదే దేశంలో ఉంటున్నారు, ట్యాక్సులు కడుతున్నారు, వాళ్ళకంటే ఎక్కువనా మీరు? ఆలోచించుకొని మాట్లాడండి. నేనేమన్నా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. జై హింద్, జై శ్రీరామ్.